హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అలాగే rythu bandhu పైన వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఊహించిన విధంగా అయితే రైతు భరోసా డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా గురించి మనకైతే క్యాబినెట్లో మాట్లాడుకోవడం అయితే జరిగిందండి. మొత్తానికి విడుదల పైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి పది లక్షల మంది రైతన్నలకైతే ముందుగానే విడుదల చేయాలని మన ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. పూర్తిగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతమంది ఉన్నారు, అలాగే ఎంతవరకు అయితే సాగు చేసే భూమి ఉంది, ఏ విధంగా అయితే ఉంది, దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన అలాగే ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అయినా ఇచ్చిందంటే ఏమీ ఇవ్వలేదని చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి మనకైతే గత ప్రభుత్వం అలవాటు చేసింది కదా, అదేవిధంగా ఈసారి కూడా ఇస్తారేమో అని చాలామంది ఆశతో ఎదురు చూసిన వారికైతే నిరాశ అయితే వచ్చేసిందంటే. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు ఇస్తారా ఇవ్వరని డౌట్లో ఉండేసరికి మనకైతే క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా విడుదలకి గతంలో ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా అయితే ఇవ్వబోతున్నారట. కానీ ఈసారి వచ్చేసి అందరికైతే కాదట. దాదాపు ఒక ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతన్నలకే రైతు భరోసా ఇవ్వడానికైతే కాంగ్రెస్ నేతలు అయితే మొగ్గు చూపుతున్నారట. అదేవిధంగా ఇతర పార్టీ నాయకులు కూడా ఉన్నారు కాబట్టి మనకైతే సభలో మాట్లాడుకున్న తర్వాత ఒక్కసారి ఫైనల్ డేట్ అయితే చెప్తారటండి. సో మొత్తానికి ఒక ఐదు నుంచి పది ఎకరాల వరకు అయితే ఇచ్చే విధంగా మనకైతే సబ్ కమిటీ అయితే రిపోర్ట్లు అయితే ఇచ్చింది కదా. సో దాని ప్రకారంగా చూసుకుంటే దాదాపు ఒక యాభై లక్షల మందికి అయితే రైతు భరోసా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే రావాలి. దీనికోసం ప్రభుత్వం దగ్గర దాదాపు ఆరు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చారు కాబట్టి ఈ జనవరి రెండో తారీఖు లేదా నాలుగో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులైతే విడుదలైతే చేస్తుంది ఈసారి ప్రభుత్వం. అలాగే మనకి ఈసారి వచ్చేసి వానాకాలం సీజన్ ఇస్తే మళ్ళీ యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద దానికి కూడా డబ్బులు అయితే ఇవ్వాలి కాబట్టి అవే ఒక ఆరు వేల కోట్లు మొత్తంగా ఒక పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వెంటనే జమ చేయాలని ఇతర పార్టీ నేతలు అయితే చెప్తున్నారండి. దీనిపైన కూడా మనకైతే ఇంకా అప్డేట్ అయితే రాలేదు యాసంగికి సంబంధించిన సీజన్ గురించి. ఇది వచ్చేసి అప్డేట్ అయితే వచ్చేసిందండి. మనకైతే జనవరి నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకైతే తప్పకుండా డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి మన ప్రభుత్వం. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వీడియో అయితే తీసుకొస్తాను మీ ముందుకి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.